హలో అండి, అందరికీ నమస్కారం. 2026 స్టార్ట్ అవగానే షేర్ మార్కెట్లో తన హవా చాటుకోవడానికి BCCL అనే కంపెనీ IPO ద్వారా మన ముందుకు వస్తుంది. అసలు ఈ కంపెనీ బిజినెస్ మోడల్ ఏంటి, Price band, lot size, GMP, అలాగే ఫైనల్గా అప్లై చేయాలా వద్దా అని వీడియోలో మాట్లాడుకుందాం. Welcome to GopiVlogs, నేను మీ గోపి. ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్ అండి, ఈ video education and information purpose మాత్రమే, ఇన్వెస్ట్ చేయమని లేదా చేయొద్దని అడ్వైజరీ అయితే కాదు. ఇప్పుడు బేసిక్ డీటెయిల్స్ చూసుకుంటే ఇది మనకి January 9, 2026న ఓపెన్ అయ్యి January 13, 2026న క్లోజ్ అవుతుంది. అంటే January 9 market opening దగ్గర నుంచి January 13 market closing వరకు మనం ఎప్పుడైనా అప్లై చేయొచ్చు. Anchor ఇన్వెస్టర్స్కి January 8న మనకి డేట్ ఇచ్చారు 2026లో. అలాగే అలాట్మెంట్ మనం January 14, 2026న ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లిస్టింగ్ 2026 Jan 16 మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది బోత్ BSE and NSE ఎక్స్చేంజెస్లో రెండిట్లో లిస్ట్ అవుతుంది. ప్రైస్ బ్యాండ్ విషయానికి వస్తే 21 రూపీస్ నుంచి 23 రూపీస్ వరకు ఉంది. అండ్ నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే ఇది PSUIPO, అంటే మార్కెట్ అటెన్షన్ హెవీగా ఉంటుంది PSUIPO అంటే. అసలు ఇంతకీ PSUIPO అంటే ఏంటి? PSU అంటే పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్, అంటే ప్రభుత్వ కంపెనీ అనమాట. లైక్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అవ్వచ్చు, స్టేట్ గవర్నమెంట్ కంపెనీ అవ్వచ్చు. కాబట్టి PSUIPO అంటే ప్రభుత్వ కంపెనీ లేదా ప్రభుత్వానికి మెజారిటీ వాటా ఉన్న కంపెనీ అని మనం చెప్పుకోవచ్చు. ఆ కంపెనీ తాలూకా షేర్లు పబ్లిక్కి మొదటిసారి ఆఫర్ చేయడం అనమాట PSUIPO అంటే. For example CoalIndia, ONGC, NTPC, IRFC లాంటి కంపెనీలు PSU అండర్లోకి వస్తాయండి. వీటిలో ఏమైనా ఐపీఓకి వస్తే అది PSUIPO అనొచ్చు మనం. ఇక lot size plus minimum investment చూసుకుంటే రిటైలర్ ఇన్వెస్టర్స్కి key point lot size and minimum investment మాత్రమే. Lot Size మనకి 600 షేర్స్ వరకు ఉంది. అప్పర్ బ్యాండ్ 23 రూపీస్ బేస్ చేసుకుంటే 600 into 23 is equal to 13,800. So one lot apply చేయాలి అంటే అప్రాక్సిమేట్లీ మనం 13,800 రూపీస్ మనం ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇక ఇష్యూ సైజ్ చూసుకుంటే, ఇష్యూ స్ట్రక్చర్ చూస్తే మొత్తం 1071 క్రోర్స్ అప్పర్ బ్యాండ్ ఉంటుందండి. మొత్తం ఓఎఫ్ఎస్నే ఉంది, ఫ్రెష్ ఇష్యూ అయితే లేదు. ఐపీఓలో షేర్స్ పబ్లిక్ అమ్ముతారు కానీ కంపెనీకి కొత్త డబ్బులు ఏమి రావన్నమాట ఈ IPO ద్వారా. కంపెనీ బిజినెస్ మోడల్ చూద్దాం ఇప్పుడు. కంపెనీ బిజినెస్ మోడల్ చాలా ఇంపార్టెంట్ కదా. BCCL is mainly into coking coal mining and supply. అంటే ఆ CokingCoal అనేది స్టీల్ ఇండస్ట్రీకి క్రూషియల్ రా మెటీరియల్ అనమాట. So operations mostly Jharkhand and Raniganj west బెంగాల్లో ఉంది. కోల్ ఫీల్డ్స్ ఏరియా నుంచి జరుగుతున్నాయి. రిపోర్ట్స్ ప్రకారం 2025లో లార్జెస్ట్ డొమెస్టిక్ CokingCoal ప్రొడ్యూసర్గా ఉంది ఇది. అండ్ అలాగే డొమెస్టిక్ ప్రొడక్షన్ షేర్ అరౌండ్ 58.5%గా ఉంది, అంటే చాలా పెద్దగా ఉందన్నమాట. September 30, 2025 reports ప్రకారం ఈ కంపెనీకి 34 ఆపరేషనల్ మైన్స్ ఉన్నాయండి. అలాగే April 1, 2024 reports ప్రకారం 7,910 million tons of coal reserves ఉన్నాయి. స్టీల్ డిమాండ్ స్ట్రాంగ్గా ఉంటే CokingCoal డిమాండ్ స్ట్రాంగ్గా ఉంటుంది. స్టీల్ స్లో డౌన్ అయితే కొంత ఇంపాక్ట్ అనేది ఉండొచ్చు. ఇప్పుడు అందరికీ ఫేవరెట్ టాపిక్ GMP. ఈటీ రిపోర్ట్స్ ప్రకారం ప్రస్తుత GMP 16 రూపాయల నుంచి 17 రూపాయలు, 16 రూపీస్ నుంచి 17 రూపీస్ రేంజ్లో ఉంటుందండి. అప్పర్ బ్యాండ్ 23 మీద మనం చెక్ చేసుకుంటే 70% ప్రీమియం ఉంది. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, GMP అఫీషియల్ డేటా కాదు, అలాగే గ్యారంటీ కూడా కాదు. లాస్ట్ మినిట్లో కంప్లీట్లీ చేంజ్ అవ్వచ్చు. సో జిఎంపీని రిఫరెన్స్గా మాత్రమే తీసుకోండి. ఇక పాజిటివ్ వర్సెస్ రిస్క్ విషయానికి చూసుకుంటే ఈ కంపెనీలో పాజిటివ్స్ ఏంటంటే dominant domestic coking coal position ఇది. ఈ కంపెనీ కోకింగ్లో, I mean coking కోల్లో చాలా ఎక్కువ పర్సంటేజ్ని బిజినెస్ చేస్తుంది, ఎక్కువ పర్సంటేజ్ బిజినెస్ చేస్తుంది. అలాగే స్ట్రాంగ్ రిజర్వ్స్ ఉన్నాయి, బేస్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ CoalIndia బ్యాకింగ్, ఇది పిఎస్యు కంఫర్ట్ ఫ్యాక్టర్ కాబట్టి మనకి గవర్నమెంట్ అండర్లో ఉంది కాబట్టి ఇది మంచి కంపెనీ అని మనం చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ రిస్క్ చూసుకుంటే పెద్ద రిస్క్ ఏంటంటే ఓఎఫ్ఎస్ మాత్రమే ఉంది. కంపెనీ గ్రోత్కి ఫండింగ్ అయితే రాదు, ఇది పెద్ద మైనస్ అనే చెప్పుకోవాలి. నెక్స్ట్ స్టీల్ సైకిల్ డిపెండెన్సీ మీద ఇది ఆధారపడి ఉందన్నమాట, డిపెండెన్సీ ఉంది. అంటే ఆ స్టీల్ సైకిల్ డిమాండ్ పెరిగినప్పుడు ఇది ప్రైజెస్ హై అవుతాయి, లేనప్పుడు డౌన్ అవుతాయి. నెక్స్ట్ GMP ట్రాప్ పాసిబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంది, సెంటిమెంట్ రిజర్వ్ అవ్వచ్చు అనమాట. ఇక ఫైనల్గా అప్లై చేయాలా లేదంటే స్కిప్ చేయాలా, అందరికీ ఉన్న పెద్ద క్వశ్చన్ ఇదేనండి. ListingGains కోసం ఓన్లీ అప్లై చేద్దాం అనుకుంటే మాత్రం subscription numbers, market mood observe చేసి డెసిషన్ తీసుకోవడం బెటర్. అలాగే లాంగ్ టర్మ్ థీమ్ కోసం అయితే బీసీసీఎల్ డామినెన్స్, రిజర్వ్స్ స్ట్రాంగ్ ఉన్నది, కానీ ఓఎఫ్ఎస్ మాత్రమే ఉంది. ఈ పాయింట్ చాలా బాగా గుర్తుపెట్టుకోండి. సో అదండి, హైప్కి కాదు మీ రిస్క్ ప్రొఫైల్కి మ్యాచ్ అయితే మాత్రమే కన్సిడర్ చేయండి. ఇంతకీ మీరేమనుకుంటున్నారు, BCCL IPO apply చేయడం మంచిదా కాదా? కామెంట్స్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ గోపి, సైనింగ్ ఆఫ్.